Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం Kodali Nani, Vallabhaneni వంశీల అరెస్టుకు రంగం సిద్ధం చేయబడుతోంది. కొడాలి నానిపై ఒక లా స్టూడెంట్ ఇచ్చిన కంప్లైంట్ కావచ్చు, వల్లభనేని వంశీ మీద ఇప్పుడు త్వరితగతిన విచారణకు వస్తున్న కేసులు కావచ్చు, పోలవరం మట్టిని మొత్తాన్ని అక్రమంగా అమ్ముకున్నాడనే విషయంలో కానీ, లేకపోతే వాళ్ళ అనుచరులు దాడి చేశారనే విషయంలో కానీ, గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి విషయంలోనూ చాలా కేసులు ఆయన మీదకు ఇప్పుడు తెరపైకి రావటం జరుగుతుంది. ఇవన్నీ తెరపైకి వస్తున్నాయి అనగానే మళ్ళీ ఇప్పుడు అరెస్టులు పర్వం నడుస్తుంది అని ఊహించవచ్చు. కాకపోతే ఇప్పటి వరకు వీళ్ళిద్దరిని ఎందుకుని కూటమి సభ్యులు పట్టించుకోవడం లేదు? ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీని అంత నిందిస్తేను, ఆ రకంగా అవహేళనగా మాట్లాడితేను ఎంతవరకు ఎందుకు పట్టించుకోవటం లేదు అనే ప్రశ్న నిన్న మొన్నటి దాకా ఉత్పన్నమైంది. దానికి సమాధానంగా కమ్మ లాబీయింగ్ పనిచేస్తుంది. వీళ్ళు కమ్మ కులస్తులు అవటం మూలాన కానీ, లేకపోతే ఈ టీడీపీ పార్టీ అధినేత ప్రస్తుత సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అయి ఉండటం, వీటన్నిటి మూలాన ఇప్పుడు కొంతమంది కమ్మ వాళ్ళల్లో లాబీయింగ్ చేయటానికి టీడీపీ దగ్గరికి తిరుగుతూ ఉన్నారు. అందుకనే వీళ్ళ అరెస్టులు జరగట్లేదు. చాలామంది ఇదే మాట్లాడుకుంటున్నారు. ఏ కులానికి ఒక ఎస్పెషల్లీ ఇలాంటి పేరు పెట్టి లాబీయింగ్ అని ఎవరు మాట్లాడరు, కేవలం కమ్మ కులానికి ఎందుకు మాట్లాడతారు? మాకు కూడా వాట్సాప్లో కొంతమంది కాల్ చేసి మాట్లాడేవాళ్ళు కానీ, ఫోన్లు చేసేవాళ్ళు కానీ, మీ కమ్మోళ్ళని మీరు గట్టిగానే బాగానే కాపాడుకుంటారయ్యా, అందరం కలిసి కమ్మ సామాజిక వర్గం అవటం ఏం పాపమో తెలియదు. కమ్మ అనే దగ్గరికి కమ్మ లాబీయింగు, లేకపోతే కమ్మరావతి, లేకపోతే వేరే ఏదున్నా సరే మొత్తం దానికి అంటగట్టేస్తారు, వేరే ఏ కులానికి అంటగట్టరు. కానీ ఈ రోజున మరి కొల్ల ఈ Kodali Nani మీద కానీ, వల్లభనేని వంశీ మీద కానీ మరి వాళ్ళ మీద కూడా కేసులు పుటానవటం అనగానే ఇప్పుడు ఎవరో ఒక లా స్టూడెంట్ వచ్చి Kodali Nani మీద కేసు పెడితే తప్ప ఈ మీ వాళ్ళు ఎవరు పెట్టలేరా, మీ వాళ్ళు ఎందుకు పెట్టలేదు అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. కానీ ఈ Kodali Nani కానీ వల్లభనేని వంశీ కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ సోషల్ మీడియాలో ఈ అసభ్యకర పదజాలాల మీద కానీ, లేకపోతే వాళ్ళు పెట్టిన మార్ఫింగ్ ఫోటోలు, వీడియోల పోస్టింగుల మీద కానీ అరెస్టుల పర్వం కొనసాగుతుంది. దానితో ఈ ఇద్దరికి ఎటువంటి సాపత్యం లేకపోయినప్పటికీ వీళ్ళు నోటి వెంట బూతులు మాట్లాడే దాని మీద కానీ వీళ్ళ భాష మీదనే, ఎస్పెషల్లీ Kodali Nani మీద లా స్టూడెంట్ పెట్టిన కేసు ఈ భాష అంటే ప్రజా ప్రాతినిధ్యం వహించే మనుషులు మాట్లాడగలిగే భాష ఏదైతుందో దాన్ని పూర్తిగా విస్మరించేసి వెటకారపు మాటలు, నోటుకొచ్చిన దుందుడుకు మాటలు ఇలాంటివన్నీ మాట్లాడే దాని మీదట వీళ్ళ వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఇక ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు కానీ, రాజకీయాల్లో ఒక స్థాయిలో ఉన్న వ్యక్తుల మీద కానీ ఏదైనా ఒక కేసు పుటాన్ చేసేటప్పుడు ఖచ్చితమైన ఆధారాలు ఖచ్చితంగా వాళ్ళని ఇరికించగలం అనుకుంటేనే ఆ కేసును పుటాన్ చేయాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అని అంటే ఆ పోస్టులకు శిక్ష పడవచ్చా, లేకపోతే వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలిపెట్టండి, విచారణని జరపండి, ఆ తరువాత అరెస్టులు కావాలంటే చూడొచ్చు అనుకోవచ్చా, లేకపోతే రిమాండ్కి పంపించవచ్చా, తర్వాత బెయిల్ తీసుకొని బయటకు వస్తే ఆ కేసులు ఎంత ప్రొలాంగుడ్గా నడుస్తాయి, దాంట్లో ఏం శిక్ష పడుతుంది, వాళ్ళు ఏం తప్పించుకుంటారు, ఈ వ్యవహారాలన్నీ సాధారణ కార్యకర్తల విషయంలో కానీ ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్టుల విషయంలో కానీ, ఎందుకంటే ఆ అరెస్టులు చేయటం మొదలు పెట్టగానే మిగతావన్నీ ఆగిపోతాయి. ఫస్ట్ దానికి ఒక పులి స్టాప్ పెట్టలేకపోయినా కానీ కామా పెట్టగలుగుతాం, అంటే ఒక గ్యాప్ వస్తుంది. ఆ తరువాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పుంజుకోవటము, మళ్ళీ వీళ్ళందరినీ కొత్తగా యంత్రాంగం తయారు చేసుకోవటము. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేసాడు కదా జగన్మోహన్ రెడ్డి. పర్టికులర్గా ఈ ఐకానిక్ బిల్డింగ్లో ఒక ఆఫీస్ పెట్టడం, అందులో నలభైకి పైగా ఛానల్స్ ఉండటం, ఆ ఛానల్స్ మొత్తం క్రెడెన్షియల్స్ వాళ్ళ దగ్గరే ఉండటం, ఎవరెవరికి వాళ్ళకి ప పంపించాలనుకున్నారో మార్ఫింగ్ ఫోటోలు కానీ, వీడియోలు కానీ, ఆడియోలు కానీ, లేకపోతే అక్కడ తయారు చేయబడిన ఆ ఫ్యాక్టరీలో తయారు చేయబడిన బూతులన్నిటినీ సరఫరా చేసే విషయంలో కానీ మొత్తం ఆర్గనైజ్డ్గా చేశారు. ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి కనిపించకుండా తిరుగుతున్నాడు. కొంత సమాచారం ప్రకారంగా అసలు ఆయన దేశంలోనే లేడు, ఏ రోజు దాటి వెళ్ళిపోయాడు అనేది కూడా ఈ రోజున వినిపిస్తున్న మాటలైతే. కానీ ఈ ప్రజాప్రతినిధులు వంశీ కావచ్చు, ఇప్పుడు ఈ Kodali Nani కావచ్చు, వీళ్ళు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైనా మరి రోజా రెడ్డి రెడ్డి కదా ఆవిడ, ఆవిడేం కమ్మ కాదు కదా, ఆవిడ మీద కూడా ఇంకా ఏం కేసు పెట్టలేదు. దాదాపుగా ఇంకా చాలామంది మాట్లాడిన వాళ్ళందరి మీదన ఎటువంటి కేసులు ఇంకా పుటాన్ కాలేదు. ఎందుకంటే వాళ్ళని ఏదైనా మనం కేసుల్లో ఇరికించదలుచుకుంటేనో, లేకపోతే వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి పాప పరిహారం చేపించాలి అని అంటే కూడా ఖచ్చితమైన నిర్దిష్టమైన ఆధారాలు కావాల్సిన అవసరం ఉంది కదా. ఆ రకమైన కేసులని ఖచ్చితంగా పుటాన్ చేస్తే వాళ్ళు పీక్కోలేక లాక్కోలేక చచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కొడితే గట్టి దెబ్బే కొట్టాలి, చచ్చు దెబ్బ కొట్టి మళ్ళీ ఆడలేసి తిరిగి మనల్ని కొట్టడానికి వచ్చి, లేకపోతే మనం అంటే ఉన్న భయం పోయి ఇలాంటి వాటన్నిటితోటి ఏం ఉపయోగం లేదు. ఇలాంటి భయం అయితే చిన్న చిన్న కార్యకర్తలను, సోషల్ మీడియా యాక్టివిస్టులను ఇట్లాంటి వాళ్ళని పెట్టొచ్చు. ఒక ప్రస్తుతానికి కామా పడే అవకాశం ఉంటుంది.
వ్యవహారాలన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి. ఆ మార్ఫింగ్ ఫోటోలు లేవు, ఆ మార్ఫింగ్ వీడియోలు లేవు, ఆ బూతులు తిట్టే కార్యకర్తలు ఎవరు వాళ్ళ ఐడీలు మొత్తాన్ని వదిలేసేసుకొని దాంట్లో సుప్త చేతనావస్థ దశలో పొబ్బుని పడుకొని నిద్రపోతున్నట్టుగా గాను, లేకపోతే డిలీట్ చేసేసుకొని టోటల్గా ఎరాడికేట్ నిర్మూలన చేసేసుకున్నట్టుగా వాళ్ళ ఐడీలు ఛానల్స్ అన్నీ కనపడతా ఉన్నాయి. మరి వీళ్ళ మీద అలా కాదు కదా. ఏదైనా సరే కోర్టులో వ్యవహారం తేలాలి అంటే ఖచ్చితంగా నిర్దిష్టంగా ఆధారాలు ఉండాలి. మరి లోకేష్ కూడా ఫస్ట్ చాప్టర్ అట్లాగా, రెండో చాప్టర్ ఎలాగైతే మూడో చాప్టర్ రెడ్ బుక్లో మూడో చాప్టర్ ఓపెన్ చేయాలి అని అంటే కనుక అక్కడ ఉన్న అప్పుడే స్టేజ్ మీద అవైలబిలిటీ ఉన్నారు వాళ్ళు, యార్లగడ్డ వెంకటరావు కావచ్చు, మరి రాము కావచ్చు, వీళ్ళ వీళ్ళ గురించి కూడా మాట్లాడుతూ వీళ్ళ సహకారం కావాలి, వీళ్ళే ఆ పని చేయాల్సి ఉంటుంది అని ఏదో ఒక సూచనాప్రాయంగా చెప్పాడు అమెరికాలో ఆయన ఒక సభలో మాట్లాడుతున్న సమయంలో రెడ్ బుక్ మూడో చాప్టర్ వీళ్ళిద్దరిదేనని. ఆ సమయానికే మరి ఇక్కడ కూడా కేసులు పడ్డాయి. కేసులు పడి దాంట్లో పోలీసులు విచారణకు పిలిచేదానికి కానీ మిగతా ఏ విషయంలోనైనా సరే వీళ్ళు ఎందుకంటే ఒక స్థానంలో ఉండి ప్రజాప్రాతినిధ్యం వహించిన వ్యక్తులు కాబట్టి వీళ్ళకి కో ఇక ఏదైనా కోర్టు కేసుకి తీసుకెళ్ళేటప్పుడు నిర్దిష్టమైన ఆధారాలు అవసరం అవుతాయి. దానికోసం ఆగితే కమ్మ లాబింగ్ పనిచేస్తుంది. మరి ఇప్పుడు చూడండి, అరెస్ట్ ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పుట్టానే అరెస్ట్ జరిగిందంటే మరి ఆ కమ్మ లాబింగ్ పనిచేయలేదని అర్థమా? ఆ పని చేయకపోతే ఆ వ్యక్తులు మరి అలాగనే ఈ పార్టీని నమ్ముకొని ఇక్కడే ఉంటారా? ఇక్కడే లాబింగ్ చేసుకుంటే ఇక్కడే తిరుగుతూ ఉంటారా? లాంటిది ఏది ఉండకపోవచ్చు. కాకపోతే కమ్మ సామాజిక వర్గం మీద ఎక్కువగా వచ్చే ఇవే లాబింగ్ చేస్తున్నారు, కమ్మరావతులు ఇలాంటివన్నీ చేశారు. దీనికి కదా కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చూపించిన దారే. రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నో రకాలైన వ్యవహారాలు మొత్తం కమ్మాళ్ళకి అంటగడతాడు. అందున ఆ నిమ్మగడ్డ రమేష్ కావచ్చు, మిగతా చాలామంది ఏ ఈ సామాజిక వర్గాల నుంచి కూడా అధికారులు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు. వాళ్ళు ఇప్పుడు అన్ ఉండవలసిన అన్ని వృత్తుల్లో ఏమేమి చేయటానికి వీలుందో అన్నీ చేసి డబ్బు సంపాదించుకునే వాళ్ళు ఉంటారు. కానీ మిగతా ఏ కులానికి లేనిది ఈ కులంలో మాత్రం లాబీయింగ్ అనే ఒక ముద్ర మాత్రం ఉంది యాక్చువల్గా. మరి ఇప్పుడు ఏం చెబుతారు? వీళ్ళిద్దరి అరెస్టు జరిగితే గనక కమ్మ లాబీయింగ్ పనిచేయనట్టే కదా. మరి దా విషయంలో కూడా మరి ఈ కమ్మలో వెనకడుగులోనే ఉన్నారనుకోవాలా? ఇదే ఈరోజు kundabaddalu.